ఇది
ఇది పుంగనూరు సార్. ఇది ఇది హైట్ వచ్చి ముప్పై మూడు అంగుళాలు హైట్ హైట్ సార్. ఇది ఇది ఆల్రెడీ ఒక ఈత అయిపోయింది, సేల్ అయిపోయింది సార్. దీని బేబీ ఆల్రెడీ సేల్ అయిపోయింది. ప్యూర్ పుంగనూరు సార్.
ఉమ్,
ఇది పుంగనూరు బుల్లి సార్. ఇది ఇది పుంగనూరు బుల్లు. ఇది ఆల్రెడీ క్రాసింగ్ చేస్తున్నారు. ఆల్రెడీ మనకి దూడలు కూడా మన ఎక్స్ప్లెయిన్ మనకి బ్రీడ్ కూడా మంచిగా ఉంది సార్ పర్పస్. ఇది ఫోర్ మంత్ ప్రెగ్నెన్సీ సార్. ఇది pure Punganur, four month pregnancy. ఈ క్వాలిటీ వచ్చి నెంబర్ వన్ క్వాలిటీ సార్.
ఉమ్,
మనకి ఇంకో మెయింటెనెన్స్ గురించి తప్ప నాకు వేరేలా ఉంటుంది. మీది అదే మీ దగ్గర అయితే ఏబీ బాడీ వచ్చేద్దండి, నందిలా ఉంటుంది.
ఉమ్.
ఇది Punganur sir, six month pregnancy, six month pregnancy. Height వచ్చి త్రీ ఫీట్ లోపు ఉంటుంది సార్. ఇది పుంగనూరు ఏదైనా త్రీ ఫీట్ లోపు ఉంటాయి సార్. ఇది సెకండ్ క్వాలిటీ సార్. ఇది సెకండ్ క్వాలిటీ వచ్చి ముప్పై వేలు నుంచి అరవై వేల వరకు అనేది ఉంటుంది సార్ కంపల్సరీగా ప్రైజ్. ఫస్ట్ క్వాలిటీ ప్రైజ్ ముప్పై వేల నుంచి అరవై వేల వరకు ఉంటాయండి Price.
ప్రైజ్ వచ్చి ఉమ్.
Second quality. ఇది pregnancy sir, seventh month pregnancy.
ఇది Seven months.
Second quality. ఈ సెకండ్ క్వాలిటీ అనేది వచ్చి మనకి హైట్ త్రీ ఫీట్ లోపు ఉంటాయండి. ఇది కూడా సెకండ్ క్వాలిటీ సార్. ఇది ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీ.
ఏది ఇది సెకండ్ క్వాలిటీ?
ఇది కూడా సెకండ్ క్వాలిటీ సార్.
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు ప్రెగ్నెన్సీ అనమాట. ఇదేమో టూ మంత్ అవుతుంది సార్. క్రాసింగ్ చేసి బుల్తో పొంగులు బుల్తో క్రాసింగ్ చేయించాను. ఇది హైట్ హైట్ కూడా త్రీ ఫీట్లు. సెకండ్ క్వాలిటీ ఏదైనా సరే త్రీ ఫీట్ త్రీ ఫీట్ నర హైట్ ఉంటాయి సార్ కంపల్సరీగా.
ఉమ్,
వీటిలోనే సెకండ్ క్వాలిటీలోనే మరి బేబీలు ఉంటాయి సార్. ఇది ఇది బేబీ సార్. ఈ బేబీ వచ్చి దగ్గర సంవత్సరం తప్ప సంవత్సరాల పైన. ఇది ఆల్రెడీ ఎడకొస్తుంది.
ఉమ్,
మనకి క్రాసింగ్ చేయించుకుంటే మనకి పుంగనూరు బుల్తో క్రాసింగ్ చేయించుకుంటే కంపల్సరీ మనకి పుంగనూరు బుల్ సార్.
ఉమ్.
ఇది పుంగనూరు బుల్ సార్. ఇది ఇది ఫోర్ ఇయర్ ఏజ్.
ఫోర్ ఇయర్స్. ఇలా తిరిగాను సార్.
హైట్ వచ్చి ముప్పై ఎనిమిది అంగుళాలు హైట్ సార్. ఇది కూడా సేల్.
హైట్ అది హైట్ వచ్చి
ఇది కూడా హైట్ హైట్ వచ్చి ముప్పై ఎనిమిది అంగుళాలు హైట్ వచ్చి సేల్ పర్పస్ సార్. అంటే మనకి ఆల్రెడీ నాలుగైదు బుల్లు ఉన్న మీద ఒకటే మన రైతు కావాలంటే మనం అందుబాటులో సేల్ చేస్తాను అన్నమాట.
సేల్స్కి సేల్ చేస్తూ
ఇదేమో జెర్సీ సార్.
ఉమ్.
ఇది ఎవరైనా మిల్క్ వేసుకోవడం కావాలన్న వాళ్ళకి మనకి పొద్దున్న మూడు సాయంత్రం మూడు లీటర్లు పాలు అవుద్దండి.
అవును.
ఆల్రెడీ రెండే ఈత సార్. ఆల్రెడీ ఒకైతే అయిపోయింది. దూడ మామూలుగా సేల్ చేసాం. ఇది కపిల్ సార్, ఇది ఒరిజినల్ కపిలే ఒంగోలు.
డబ్బులు ఒంగోలు.
ఒంగోలు. ఇది ఆల్రెడీ పెట్టింది సార్. ఇది కూడా ఒంగోలే సార్.
ఒంగోలు
ఇది pregnancy sir, three months pregnancy.
Pregnancy, మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ.
ఈ సెమన్ చేయించాను సార్ దానికి. పుంగనూరు ర్యామ్ ట్వంటీ సిక్స్ చేయించాను. ఇవన్నీ సెకండ్ బీ ఇవన్నీ సెకండ్ క్వాలిటీ సార్. ఇవన్నీ ఇవన్నీ సెకండ్ బ్రీడ్. ఆల్రెడీ ఒక ఈత అయిపోయి క్రాస్ అయినాయి అనమాట మరి.
అదే
ఈ సిక్స్ మంత్ ప్రెగ్నెన్సీ,
ఏడు నెలలు శివుడు.
six month pregnancy అండి. ఇదేమో సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ అలాగా ఒక్కో ఏదైనా ఒక ఒక నెల అటు ఇటులో ఉంటాయి.
ఇది దీని ఇది దీని గురించి చెప్పండి.
ఇది వచ్చి సెకండ్ క్వాలిటీ సార్. ఇది యాక్చువల్గా పుంగనూరు లాగా ఉంటుంది కానీ సెకండ్ క్వాలిటీ అనమాట ఇది.
ఇది
ఇది చా- ఇది ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీ, ఇంకో వన్ మంత్ ఆడి డెలివరీ అయిపోద్ది. మన మన బుల్లికే సార్ క్రాసింగ్ చేయించాం ఇది.
చిన్న బుల్లికి
నా చిన్న బుల్లికి ఈ యాక్చువల్గా ఇయ్య మన పుంగనూరు అనే యాక్చువల్గా పుంగనూరులాగా ఉంటుంది కానీ పుంగనూరు కాదు, సెకండ్ క్వాలిటీ అనమాట.
Second quality.
ఇది కూడా అంతే సార్, ఇది కూడా సెకండ్ బ్రీడే. ఇది ఫైవ్ మంత్ ప్రెగ్నెన్సీ. దా దా ఇదేమో సిక్స్ మంత్ ప్రెగ్నెన్సీ సార్. ఇది కూడా సెకండ్ క్వాలిటీ. హైట్ వచ్చి మూడున్నర అలా హైట్ ఉంటుంది. సెకండ్ క్వాలిటీ ఏదైనా మూడు మూడు మూడున్నర హైట్ ఉంటుంది కంపల్సరీగా. ఇది పుంగనూరు బుల్ సార్. దా. ఈ బుల్తో సార్ క్రాసింగ్ చేస్తాను. సెకండ్ క్వాలిటీ ఏదైనా ఇలా ఈ బుల్తో క్రాసింగ్ చేస్తాను అనమాట.
ఈ బుల్తో ఈ క్వాలిటీ ఆవులన్నీ కూడా ఈ బుల్తోనే క్రాసింగ్.
ఈ బుల్తో క్రాసింగ్ చేస్తాను సార్. ఇవన్నీ ఇవన్నీ ఆల్రెడీ ఒక ఒక ఈత అయిపోయి క్రాసింగ్ సార్.
ఎలాగ వెళ్ళాము చూసుకుంటే చూసుకుంటే నాట్
ఇది నా నాటావు సార్. ఇది నాటావు ప్లస్ ఆవు కూడా చాలా కుదురుగా ఉంటాయి. మన ఇది పొదిలో చేయడం చేయడం మాట్లాడడం చాలా కుదురుగా.
మాట్లాడదు. ఇది శివుడిది ఏమైనా ఉందా?
ఇది అవును సార్, ఇది దగ్గర దగ్గర నాలుగు నెలలు శివుడు ఉంది సార్, నాలుగు నెలలు పైన ఇది కూడా మన సెవెన్ ర్యామ్ ట్వంటీ సిక్స్ చేయించాను.
శివుడిది నాణ్యం శివుడి
అదే బుల్లికి మన అందరు కదా నాటావులకి అనేది ఒంగోలు ఆవులకి మనకి బుల్లు పనిచేస్తారు.
అందులో ఆటో
ఓన్లీ మనకి సెవెన్ చేయించుకుంటాం వీటికి.
అలా
ఈ సెకండ్ క్వాలిటీ అనేది మనకి పది బుల్లు చేయించుకుంటారు. ఇది కూడా సెకండ్ క్వాలిటీ సార్. దా. ఇది కూడా సెకండ్ క్వాలిటీ అండి. ఇది ఆల్రెడీ ఇది కూడా క్రాస్ అయిపోయింది, ఒక నెల అలా అవుతుంది సార్. ఇది కూడా పుంగనూరు బుల్ సార్. ఇది ఈ ఇది కూడా క్రాస్ అయిపోయింది సార్. ఇది పుంగనూరు ఇది పుంగనూరే సార్ ఇది, కానీ ఆల్రెడీ ఒక ఈత అయిపోయింది.
ఇది సెకండ్ క్వాలిటీ
ఇది సెకండ్ క్వాలిటీ సార్. ఇది ఆల్రెడీ త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ.
సరే. ఆ తోలు మీనేచరు పుంగనూరు
మీనేచర్ అయితే పెడతాం సార్. మీనేచర్ మైక్రో మీనేచర్ మీనేచర్ ఉంటాను
అలా కూర్చో.
ఇది సార్ మైక్రో మీనేచర్ అంటే ఇది సార్ మైక్రో. ఇది మేల్ సార్, ఇదేమో female.
Female
White female, brown అమ్మ మేల్.
మేల్
మైక్రో అంటే మనకు ఆరున్నర బేబీలు సార్, ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు బేబీలు అనమాట.
ఇవో
రెండు జత కూడా ఈ వాటిలోనే మీనేచర్ అనేది ఇది సార్.
మీనేచర్
ఇది ఆల్రెడీ క్రాస్ అయిపోయింది. ఈ బుల్తో క్రాసింగ్ చేయించాను. ఈ దగ్గర దగ్గర ముప్పై అంగా బుల్లు సార్ ఇది. ఈ బుల్లు హైట్ త్రూ ట్వంటీన్నర రెండు అడుగున్నర ఉంటుంది హైట్ వచ్చి.
రెండు రెండు అడుగులున్నర రైట్.
హైట్ బాగా వస్తుంది, బాగా బాగా షార్ట్ సార్. ఇవి సార్ మీనేచర్ అంటే ఇవి. దా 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 దగ్గర సంవత్సరాలు సార్.
మీనేచర్ అంటే ఎలా ఉంటుంది సార్? ఈ హైట్ వచ్చి మనకి ఇరవై ఇరవై అంగుళాలు అలా ఉంటాయి. ఆల్రెడీ సంవత్సరం ఇంకో ఆరు నెలలు పోయిందంటే మనం క్రాసింగ్ చేయించుకోవచ్చు. ఈ క్రాసింగ్ చేయించుకుంటే మళ్ళీ మైక్రో మీనేచర్ కంపల్సరీ గ్యారంటీగా పుడుతుంది సార్. ఇవేమో పుంగనూరు సార్,
పుంగనూరు.
పుంగనూరు ఇది ఇది పుంగనూరు సార్. ఇప్పుడు చాలా మంది మనకి గిరి కావాలన్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్. ఇది టూ ఇయర్స్ ఏజ్ వచ్చింది.
వయసు రెండు సంవత్సరాలు.
టూ ఇయర్ ఏజ్ వచ్చి మనకి ఆల్రెడీ క్రాసింగ్ వస్తుంది. మనం శమం చేయించుకుంటే శమం చేయించుకోవచ్చు, ఒకటి గిత్త కావాలి గిత్త చేయించుకోవచ్చు సార్. గిరి కావాలన్న వాళ్ళకి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఒరిజినల్ క్వాలిటీ గిర్రి.
Original quality. చిన్నప్పుడు మనం గుజరాత్ వెళ్ళినప్పుడు చిన్న పని మీద బైక్ వెళ్ళాను సార్. అప్పుడు వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చాను, అక్కడ తెచ్చాను, చిన్న బేబీ తెచ్చాను.
అది
అలాగా టూ ఇయర్ అయింది ఏజ్.
సరే, వీటి ఇక్కడ నుంచి అడ్రస్ చెప్పు.
మా అడ్రస్ చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం సార్ మా విలేజ్ వచ్చి. మా డైరీ ఫామ్ పేరు వినాయక్ డైరీ ఫామ్ అండి. నా పేరు వచ్చి వీరబాబు సార్. నా mobile number nine three four six zero nine three one zero six sir. మీరు మూడు వందల అరవై ఐదు రోజులు అనేది మీనేచర్ ఆవులు, పుంగనూరు, మైక్రో మీనేచర్ కూడా మనకి ఎప్పుడు అలా ఉంటాయి సార్. ఎప్పుడు నాలుగైదు జతలు కంపల్సరీ ఉంటాయి సార్. మీరు ఎప్పుడు ఫోన్ చేసి ఎప్పుడు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు అందరికన్నా. మీకు రేపు Night అనేది రీజనబుల్గా ఇస్తాను, కానీ మీరు ఫస్ట్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీకి మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
సరే, thanks.
నేను nine three four six zero nine three one zero six అండి నా మొబైల్ నెంబర్ వచ్చి.
ఈ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పు. సబ్స్క్రైబ్ చేయి.
Okay sir.
ఏ ఆవులు ఒరిజినల్ క్వాలిటీ.
ఎక్కడా రామరే వేస్తావా? ఇదిగా వేస్తున్నారు, అదే చేస్తున్నారు మరి. ఊ అంటే తీసుకొస్తున్నారు. బండి ఎక్కారంటే అది చెప్పావా?